పూర్ణపురం గ్రామమంటే కాదు, మా కథలో ఇది సౌందరపురం గ్రామం. ఈ గ్రామమంతా అందంగా ఉండేది. చూస్తే మనసు ఆనందంగా ఉండేది. అక్కడి ప్రజలు సరళంగా, సాధారణంగా జీవించేవారు. కాని ఆ గ్రామంలో ఒక పాత మాన్షన్ ఉండేది. దాని సమీపంలోకి వెళ్ళడానికి అందరూ భయపడేవారు. ఎందుకంటే అక్కడ ఆమె ఉండేది. ఆ రోజు వానలు మొదలవుతున్నాయి.
అరే, త్వరగా వెళ్దాం స్వామి. ఏ, ఈ మ్యాన్షన్ వైపు ఎందుకు తీసుకెళ్తున్నావు భాయ్? ఇది చిన్న రోడ్డు కదా.
హా, వెళ్దాం త్వరగా.
మాన్షన్ సమీపంలో వర్షం భారీగా కురుస్తుంది. కారుడు కూడా పడుతుంది.
ఏదైనా రూఫ్ వెతకండి. ముందు ఆ మాన్షన్ ఉంది, దానిలోకి వెళ్దాం.
నీకు ఆగాలంటే ఆగు, నేను వెళ్తున్నాను. నాకు గాయపడాలని ఇష్టం లేదు.
మాన్షన్ చాలా పాతది, కాని కూల్కోలేదు. భయానకంగా ఉంది.
ఈ వానల వల్ల మేమిక్కడికి రావడమేమిటి? వాన ఆగితే త్వరగా పరిగెత్తుకుందాం. భాయ్, ఈ శబ్దం ఎవరిది?
ఎవరు వచ్చారు? మాన్షన్ ఒక కార్నర్లో తెల్లని జుట్టుదొడ్లు, ఏదో మండుతూ ఉన్న పాత మహిళ లక్ష్మి కనిపిస్తుంది. ఇద్దరూ భయంతో దరిగెత్తుకొని కారుడు పడుతున్న ఇంటివైపు పరిగెత్తారు.
హే భాయ్, సరైనవి చెప్పారు.
కొన్ని రోజుల తర్వాత సౌందరపురంలో నలుగురు కొత్తులు వస్తారు. యువకులు రాజు, రాణి, రవి, ప్రేమ్.
మీరెవరు? గ్రామంలో ఎలా వచ్చారు?
నమస్కారం, నా పేరు రాజు. ఇది నా భార్య రాణి. ఇవి నా సోదరులు రవి, ప్రేమ్. మేము మా మ్యాన్షన్ అమ్మడానికి వచ్చాం. బర్గద్ చెట్టు సమీపంలో ఉన్నది.
ఆ మ్యాన్షన్ ఇంకా గ్రామం భయకారణం. అక్కడ అజ్ఞాత మహిళ కనిపిస్తుంది. భూతమా లేక మనస్సు భ్రమ అని ఎవరికీ తెలియదు.
ఇవంతా ఊహాగానాలు. మేం చూసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాం. ఈరోజు మ్యాన్షన్ చూసి రేపు పేపర్లు పూర్తి చేస్తాం.
సాహేబ్, వద్దు. మేము కంటే చూశాం, ఆమె మనుషులు కాదు.
నా మ్యాన్షన్ అయితే చూడాలి కదా.
మాన్షన్ భవ్యంగా ఉంది. లోపల చల్లని గాలి.
వావ్, రాజభవనంలా ఉంది. కోట్లొస్తాయి. వారు లోపలికి వెళతారు.
ఎవరొచ్చారు? వారు కార్నర్ వైపు వెళ్తారు. జంతువులు దాడి చేస్తాయి. తర్వాత లక్ష్మి కనిపిస్తుంది.
మీరు ఎందుకొచ్చారో? ఇక్కడ ఎవరూ రారు.
మేము ఈ మ్యాన్షన్ అమ్మడానికి, మా తాతగారి మ్యాన్షన్.
మీరెవరు? ఇక్కడ ఏమి చేస్తున్నారు?
నేను ఖజానా కాపాడుతున్నాను. చాలా సంవత్సరాల క్రితం దాచాను. ఇప్పుడు గుర్తులేదు.
ఖజానా మాట విని అందరూ ఆకర్షితులవుతారు. వారు మ్యాన్షన్లో శోధిస్తారు. ఏమీ లేదు. రేపు తిరిగి వస్తారు. గ్రామస్థులు చేరుకుంటారు. రాము ఒక రాతి కనుగొంటాడు. దానికింద తహఖానా. అక్కడ ఇనుపు బాక్స్.
నా ఖజానా మిళితమైంది. వారు తెరుస్తారు. లోపల ఐదు సంవత్సరాల కూతురు ఎముకలు. లక్ష్మి ఏడుస్తూ కథ చెబుతుంది. నా పేరు లక్ష్మి. ఒకప్పుడు యువత, సౌందర్యవతి. భర్త తాతగారితో ఉండేది. కాని కూతురు పుట్టిన తర్వాత
కూతురా? మా వంశంలో కూతుర్లు ఉండవు, కుమారుడు కావాలి.
లక్ష్మి ఒంటరిగా పడిపోతుంది. తంత్రికుడు, కూతురిని బలివ్వు, రక్తంతో కుమారుడొస్తాడు. ఆమె తన కూతురు హత్య చేస్తుంది. తర్వాత కోపంతో అందర్నీ చంపుతుంది. ఎముకలను ఖజానాలా బాక్స్లో పెట్టి తహఖానాలో ఉంచుతుంది.
ఇది ఖజానా ఎముకలు. అతను బాక్స్కు బొటనడుతాడు.
నా కూతురు, నీకు ధైర్యం ఎలా వచ్చింది? ఆమె పరిగెత్తుకుంటుంది.
రాజు గొయ్యిలో పడతాడు. రాణి ఎలుకలతో చుట్టుముట్టబడుతుంది. ప్రేమ్ నూనెలో జారిపోతాడు. గ్రామస్తులు లక్ష్మి పట్టుకుంటారు. పోలీసులు వస్తారు.
మేము మ్యాన్షన్ కస్టడీ తీసుకోవడానికి వచ్చాం, విదేశీలకు అమ్మాలని.
గ్రామస్తులు ఎముకలకు అంత్యక్రియలు చేస్తారు. లక్ష్మీ మానసిక ఆసుపత్రికి వెళ్తుంది. మ్యాన్షన్ను లక్ష్మీ కన్యా విద్యాలయంగా మార్చారు. పట్టికపై లక్ష్మీ గర్ల్స్ స్కూల్.